అంతవరకు వరుసగా విజయవంతమైన చిత్రాలను నిర్మిస్తున్న భరణీ సంస్థ వాళ్లు రూపొందించిన తొలి సంపూర్ణ హాస్యరసభరిత చిత్రం చక్రపాణి 1954 మార్చి 19న విడుదలయ్యింది. నిర్మాత, దర్శకుడు, ఎడిటర్ పి రామకృష్ణ గారు. అనగనగా ఒక పిసినారి ధనవంతుడు చక్రపాణి. కొడుకు చనిపోతే కోడలు, ముగ్గురు మనవరాళ్లు ఆయనతోనే ఉంటారు. ₹1,00,000 సంపాదించడం ఆయన ధ్యేయం. అంతవరకు ఖర్చులన్నీ బంద్. మనవరాళ్లకు కట్నం ఇవ్వడానికి కూడా మనసొప్పక ఉచిత పెళ్లి కొడుకుల్ని వెతుకుతుంటాడు. కాస్త గడుగ్గాయి మనవరాలు మాలతి ఇంట్లో నుంచి పారిపోయి ఒక దంపతుల ఇంట్లో ఆశ్రయం పొంది వాళ్ల సహాయంతో ఒక ఇన్సూరెన్స్ ఏజెంటుని పెళ్లి చేసుకుంటుంది. చక్రపాణి ₹1,00,000 లక్ష్యం చేరుకున్నాక ముని మనవడికి ఆ డబ్బులిస్తానంటాడు. మనవరాళ్ల మధ్య పోటీ మొదలవుతుంది. మాలతి ఎదురింటి పిల్లాణ్ణి మనవడు అని తాతకు చూపిస్తుంది. ఒక్క అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి మరిన్ని అబద్ధాలు ఆడక తప్పదు. సినిమా చివరి వరకు నవ్వులు పువ్వులుగా, కామెడీ ఆఫ్ ఎర్రర్స్గా కొనసాగుతుంది. కథ, మాటలు, పాటలు రాసింది రావూరు వెంకట సత్యనారాయణరావు గారు. హాస్యాన్ని పండించడంలో తన కలం బలం చూపించారు. సంగీత దర్శకత్వం భానుమతి గారు. ఈ చిత్రంలోని రాగముతో అనురాగముతో, ఓ ప్రియురాల ఓ జవరాల, ఉయ్యాల జంపాల లోగరావయ లాంటి పాటలు ప్రేక్షకులకు అత్యంత ప్రీతిపాత్రమయ్యాయి. ఈ చిత్రంలో టైటిల్ పాత్ర చక్రపాణిగా నటించింది సిఎస్ఆర్. ఆయన మనవరాళ్లుగా నటించింది భానుమతి, టీజీ కమలాదేవి, లీలాకుమారి. మాలతి అంటే భానుమతి పాత్ర పెళ్లి చేసుకున్న ఇన్సూరెన్స్ ఏజెంటుగా నటించింది అక్కినేని నాగేశ్వరరావు. ఇంకా ఇతర పాత్రల్లో అమర్నాథ్, రమణారెడ్డి, ఛాయాదేవి, సూర్యకాంతం మొదలైన వారు నటించారు. ఈ చిత్రం చక్కటి విజయం సాధించింది. ఇదే కథని కొన్ని మార్పులు చేర్పులు చేసి పి చంద్రశేఖరరెడ్డి గారి దర్శకత్వంలో 1988లో భానుమతిగారే అత్తగారు జిందాబాద్ అనే పేరుతో పునర్నిర్మించారు. కాని అది విజయవంతం కాలేదు.